నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అమావాస్య రోజున మనం చేసుకునే ఉప్పు దీపారాధన గురించి తెలుసుకోబోతున్నాం. ఉప్పు దీపారాధన మంత్రతంత్రాల్లో ఒక తంత్ర పద్ధతి. సైడ్ ఎఫెక్ట్ అలాంటిది ఏదీ ఉండదండి. చక్కగా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. మామూలుగా మనం ఉప్పు మీద ప్రమిది పెట్టి లక్ష్మీ అమ్మవారి దగ్గర దీపారాధన చేస్తాం, అది ఒక తంత్ర పద్ధతి. ఇక్కడ మీరు చూడబోయే ఉప్పు దీపారాధన కూడా ఒక తంత్ర పద్ధతి. ఆ ఉప్పు దీపారాధన చేస్తే ఎంతటి విశిష్టత కలుగుతుందో అంతటి విశిష్టత కలుగుతుంది ఈ ఉప్పు దీపారాధన చేయడం వల్ల. ఈ దీపం వెలిగించడం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. చాలా శక్తివంతమైన పరిహారం అండి. తక్కువగా మాత్రం చూడకండి, అంత మంచి ఫలితం వస్తుంది. మీకు మీ కుటుంబ సభ్యుల మధ్య గొడవలున్నా సమస్యలున్నా అవి తగ్గుతాయి. నెగిటివ్ ఎనర్జీ నుంచి మీరు తొందరగా బయటపడతారు. పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అయితే ఈ పరిహారం చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక మీలో మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. అలానే మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలానే ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే ఎక్కడో చోట పాయింట్ని మీరు మిస్ చేసుకోవచ్చు. మన ఇంట్లో బాగుండాలి, నకారాత్మక శక్తులు పోవాలి, ఇలాంటివి మనం కోరుకున్నప్పుడు మాత్రం తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఎప్పుడైతే నకారాత్మక శక్తి మనం తగ్గించుకుంటూ వెళ్తామో మన ఇంట్లో ఉండే గొడవలు కానీ ఏవైనా సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. వాటి యొక్క ప్రభావం వల్ల మనకు తెలియకుండానే కొంత చికాకు వస్తుంది, కోప్పడుతుంటాం, గొడవలు అనేటివి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ పరిహారం చాలా తేలికైందండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ అమావాస్య రోజున చేసుకునే ఒక మంచి పరిహారం. ఈ అమావాస్య రోజున మీరు కాస్త బిజీగా ఉన్నా కానీ మీ ఇంట్లో వాళ్ళ చేతనైనా సరే ఈ పరిహారం చేయించండి. అంత అద్భుతమైన పరిహారం అనమాట. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల నకారాత్మక శక్తి తగ్గుతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది బాగా పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా చేసుకోండి. అయితే ఈ రోజున స్నానం చేసే నీటిలో కాస్తంత కళ్ళుప్పు, ఒక చిన్న మగ్గులో కాస్తంత కళ్ళుప్పు వేసుకుని ఒక రెండు మూడు మగ్గుల్లాగా చేసుకొని చక్కగా స్నానం చేయండి. తర్వాత మామూలు నీటితో స్నానం చేయండి. ఇక ఇక్కడ ఉప్పు దీపారాధన మనం వెలిగించుకోవాలి కాబట్టి దానికని మీరు ఏం చేస్తారంటే కొంచెం గోధుమ పిండి తీసుకోండి. అంటే రెండు ప్రమిదలకు తగ్గట్టుగా గోధుమ పిండి తీసుకోండి. మీ ఇంట్లో ఉన్న గోధుమ పిండిని తీసుకోండి. అంటే రోజువారీగా ఉపయోగిస్తూ ఉంటారు కదా గోధుమ పిండిని, దాన్నే ఉపయోగించుకోవచ్చు. బయట నుంచి కొనుక్కు రానవసరం లేదు, దాన్నే తీసుకోండి. ఒక రెండు ప్రమిదలకు తగ్గట్టుగా తీసుకోండి. దాంతో పాటుకుని ఉప్పు కూడా తీసుకోండి. కళ్ళుప్పు కానీ నార్మల్గా ఉపయోగించుకుంటూ ఉంటాం కదా సాల్ట్ ఉప్పు, దాన్నైనా సరే తీసుకోండి. కళ్ళుప్పు ఉందనుకోండి, కాస్త మీరు మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తటి పౌడర్లాగా చేసుకొని ఈ పరిహారానికి వాడుకోవచ్చు.
దాంతో పాటుకునే నిమ్మకాయ కూడా తీసుకోండి. రెండు ప్రమిదలకు తగ్గట్టుగా గోధుమ పిండి తీసుకున్నారు. ఆ పిండిలో మీరు ఎంత మటుకు వేస్తారో అంత మటుకు మీరు ఉప్పు కలపండి. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ ఎంత వేస్తారో అంటే కొలత అంటూ ఏదీ లేదు, ఉప్పు ఎంతైనా సరే వేయచ్చు. అలా వేసిన తర్వాత ఒక నిమ్మకాయని తీసుకోండి. ఆ నిమ్మకాయని కట్ చేసి నిమ్మరసాన్ని దాంట్లో వేసుకోవాలి. ఉప్పు, నిమ్మరసం మొత్తం ఆ పిండిలో కలిసేలా బాగా కలపండి. కొద్దిగా మంచినీటిని కూడా తీసుకొని సరిపడా వేసుకుంటూ మీరు చపాతీ పిండిలా సాఫ్ట్లా వచ్చేలా మీరు తయారు చేసుకోవాలి. ఎక్కడ క్రాక్స్ అనేటివి రాకుండా చూసుకోండి. మీరు ఇక్కడ ఎవరికైనా అనారోగ్య సమస్యలున్నా, తీరని సమస్యలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, అంటే మీ పైన తంత్ర మంత్ర యంత్ర ఇలాంటివి ఏమైనా చేశారని మీకు ఏదైనా అనుమానం ఉన్నా కానీ, ఒకవేళ మీకు అలా అనిపించినా కానీ ఈ చిన్న పనితో అవన్నీ కూడా తొలగించుకోవచ్చు. చాలా చక్కటి ఫలితం వస్తుందండి. నైంటీ నైన్ పర్సెంటేజ్ రిజల్ట్ అయితే మీకు వస్తుంది. అదేను ఈసారి శనివారం అమావాస్య వచ్చింది కాబట్టి ఇక తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఈ రకంగా గోధుమ పిండి, నిమ్మరసం, ఉప్పు, తగినన్ని నీళ్లు పోసి కలిపి చేసి ఉంచుకున్న ఈ ముద్దని రెండు భాగాలుగా చేసుకోండి. అంటే రెండు ప్రమిదలకు తగ్గట్టుగా రెండు భాగాలుగా చేసుకోండి. అయితే దీనికంటే ముందుగానే మీరు వేపాకులు కూడా తెచ్చి ఉంచుకోవాలి ఈ పరిహారానికని. మీరు ఏం చేస్తారంటే ముందు ఒక నాలుగైదు రెమ్మలు తీసుకోండి వేపాకులు. గుమ్మానికి అటువైపు ఇటువైపు పెట్టండి ఆ రెమ్మల్ని. అంటే ఇన్ని పెట్టాలనేం లెక్కలేదండి, నాలుగైదు కానీ ఐదారు కానీ ఎన్నైనా పెట్టండి. కానీ నేను ఇక్కడే చేసి చూపిస్తున్నాను, గుమ్మం దగ్గర పెట్టి మీకు చూపించేంత అవకాశం లేక ఇక్కడే నేను చూపిస్తున్నాను, కాస్త అర్థం చేసుకోండి. ఈ వేపాకుల్ని గుమ్మానికి అటువైపు ఇటువైపు పెట్టేసిన తర్వాత ఆ వేపాకుల మీద కాస్త పసుపు కుంకుమ పెట్టండి. ఇక తయారు చేసి ఉంచుకున్నాం కదండి గోధుమ పిండితో రెండు ప్రమిదలు, వాటిని ఆ వేపాకుల మీద పెట్టి ఒక్కొక్క ప్రమిదలో రెండేసి ఒత్తులు ఒకటిగా చేసుకొని వేసుకొని, అవి కూడా తెల్లని కాటన్ ఒత్తులు వేసుకొని ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవాలి. కానీ మీరు కొబ్బరి నూనె, ఆవ నూనె అలాంటి నూనెలను మాత్రం వాడకండి. కేవలం ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటండి, గోధుమ పిండి ఖచ్చితంగా కావాలి, ఉప్పు, నిమ్మకాయ ఇవి మాత్రం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఇలా చేస్తే ఏంటంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, అలానే నకారాత్మక శక్తులు, నరపీడ, నరఘోష, దిష్టి దోషం ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి వస్తుంది. ఈ పరిహారాన్ని ప్రతి అమావాస్యకి కూడా చేసుకోవచ్చు. ఈ మూడు పదార్థాలు కలపాలి, రెండేసి ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి వెలిగించాలి. మీలో ఉన్న నకారాత్మక శక్తి పోయి మీ మనసులో కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీ ఇంట్లోనే పెరుగుతుంది. అలానే మీ మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ అయితే కనపడుతుందండి. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాతావరణంలో మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి ప్రభావం తగ్గితేనే మనం ఏ పనైనా సరే సరిగ్గా చేయగలుగుతాం.
ఈ రకంగా మీరు నిమ్మరసం కలపాలి, ఆ రకంగా మెత్తటి ఉప్పును కలపాలి. ఉప్పు కొద్దిగా కలిపినా పర్వాలేదు, కానీ ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇక ఈ రకంగా నువ్వుల నూనె వేసుకొని దీపారాధన చేసుకోవాలి. ఒక అరగంట పాటు వెలిగేలా మీరు నువ్వుల నూనె పోసి దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ మీకు కాస్త అర్థం కావడానికని ఈ రకంగా చేసి చూపిస్తున్నాను, కానీ మీరు చేసేటప్పుడు మాత్రం కాస్త నూనె ఎక్కువగానే వేసి దీపారాధన చేయండి. ఇలా మీరు పెట్టిన దీపాలు ఈరోజు సాయంత్రం వెలిగిస్తారు కదా, రెండవ రోజు తర్వాత రోజున ఉదయాన్నే వీటిని తీసి మీ ఇంట్లో ఎక్కడైనా సరే మట్టి కుండి ఉన్నా మట్టి పెరడున్నా కానీ మట్టి తీసి పెట్టేయండి, గొయ్యి తీసి పెట్టేయండి. లేదంటే పారే నీళ్ళల్లో కలిపేయచ్చు. ఈ రెండు చేయడానికి అవకాశాలు మాకు లేవు అంటే కనుక మీకు దగ్గరలో ఎక్కడైనా మర్రి చెట్టు దగ్గర ఉన్నా లేదంటే రావి చెట్టు ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి దాన్ని మొదల దగ్గర పెట్టేయండి. అయితే ఈ పిండిని మనం ఉపయోగించిన పిండిని మన ఇంట్లోకి వాడుకోవచ్చా అని అడుగుతారేమో, అస్సలు చేయకండి. ఎందుకంటే ఆ పిండి నెగిటివ్ ఎనర్జీని తీసుకునే శక్తి అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి నెగిటివ్ ఎనర్జీతో ఉన్న పిండిని మీరు ఇంట్లో అస్సలు ఉపయోగించకండి. ఉపయోగిస్తే కనుక లేనిపోని తిప్పలు తెచ్చిపెట్టుకోవడమే అవుతుంది. ఇప్పుడు చెప్పుకున్న విధంగా దాన్ని తీసుకువెళ్ళి చెట్టు మొదట్లో కానీ లేదంటే పారే నీళ్ళల్లో కానీ లేదంటే మట్టి తీసి పెట్టేయండి. అలానే మీకు మరొక డౌట్ రావచ్చు, మరి వేపాకులు ఉన్నాయి కదండి, వాటిని ఏం చేయాలి అని అడుగుతారేమో. ఎవరు తొక్కని ఒక చెట్టు దగ్గర పెట్టేయండి. ఈ అమావాస్య రోజున గుమ్మం దగ్గర ఈ రకంగా ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయండి. ధనాన్ని ఆకర్షింపజేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. నకారాత్మక శక్తులను కానీ అలానే నెగిటివ్ ఎనర్జీని కానీ బయటకు పారదోలే విధంగా ఉంటుంది ఈ పరిహారం. ఈ అమావాస్య రోజున ఇప్పుడు చెప్పుకునే విధంగా చేసుకుంటే ధనానికి ఎలాంటి లోటు ఉండదండి. అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. సో ఇదండి ఈ రోజుటి వీడియో. మరి మీ మనసుకు ఎలా అనిపించిందనే మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ను చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.